మరోసారి I C C under nineteen T twenty ప్రపంచ కప్ విజేతగా భారత్ అవతరించింది. తెలుగమ్మాయి త్రిష తన ఆల్రౌండ్ ప్రదర్శనతో ఈ విజయంలో కీలక పాత్ర పోషించింది. ఈ విజయంతో వరుసగా రెండోసారి అండర్ నైన్టీన్ టీ ట్వంటీ ప్రపంచ కప్ టైటిల్ను ఖాతాలో వేసుకుంది భారత్. ఎనభై మూడు పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ అవలీలగా లక్ష్యాన్ని ఛేదించింది. త్రిష ముప్పై మూడు బంతుల్లో నలభై నాలుగు పరుగులు చేయగా అదిరే ప్రదర్శన చేసింది. మరో ఓపెనర్ కమలిని ఎనిమిది పరుగులు చేసి నిరాశపరిచినప్పటికీ కౌలా రె రెనాకే ఆమె వికెట్ తీసింది. ఇక అనంతరం వన్ డౌన్ బ్యాటర్గా వచ్చిన సనీకా చల్కే దూకుడుగా ఆడుతూ త్రిష త్రిషతో కలిసి స్కోర్ బోర్డు ముందుకు పరుగు పెట్టించింది. ఈ తుది పోరులో మొదట టాస్ నెగ్గి బ్యాటింగ్కు దిగిన దక్షిణాఫ్రికాను భారత బౌలర్లు బెంబేలెత్తించేశారు. దీంతో ఇరవై ఓవర్లలో కేవలం ఎనభై రెండు పరుగులకే కుప్పకూలింది సౌత్ ఆఫ్రికా. ఇక ఆ తర్వాత భారత బౌలర్లలో త్రిష మరో మరొక మరో తన మరోసారి తన స్పిన్ మాయాజాలంతో అదరగొట్టేసింది. ప్రత్యర్థి బ్యాటర్లను బోల్తా కొట్టించింది. తన నాలుగు ఓవర్ల కోటాలో కేవలం పదిహేను పరుగులే ఇచ్చి మూడు కీలకమైన వికెట్లు తీసింది. వైష్ణవి శర్మ రెండు, ఆయుషి శుక్ల రెండు, పరూనిక రెండు ఇట్లాగా అందరూ వికెట్లు తీస్తూ షబ్నం ఒక వికెట్ తీసి ఇక భారత్ గెలుపును లాంఛనం చేసి పారేశారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.